అనేక దేశాలకు లేని ఒక లిఖిత రాజ్యాంగాన్ని భారతదేశానికి ప్రసాదించిన మహనీయుడు డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్. అప్పట్లో భవిష్యత్తులో ఎదురయ్యే అనేక సవాళ్లకు, సమస్యలకు సరైన పరిష్కార మార్గాలు రాజ్యాంగంలో చూపిన ఒక దార్శనికుడు, దూరదృష్టి ఉన్న మేధావి డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్. ఒక అట్టడుగు వర్గాల బాగోగులు చూడడానికి ప్రత్యేకమైన దృష్టి ప్రభుత్వాలు ఈ రోజుకు కనబరుస్తున్నాయంటే అది రాజ్యాంగం ప్రసాదించిన అవకాశం, ఆయన చూపిన మార్గం. కాబట్టి ఈరోజు ప్రజాస్వామ్యవాదులు, అట్లాగే భారతదేశ భవిష్యత్తును కోరుకునే ప్రతి ఒక్కరూ కులాలకు, మతాలకు, పార్టీలకు, ప్రాంతాలకు అతీతంగా బి.ఆర్ అంబేద్కర్ గారిని స్మరించుకుంటా ఉన్నారు. ఆయన చూపిన మార్గంలో ప్రయాణం చేయడానికి ఆసక్తి కనబరుస్తూ ఉన్నారు. కానీ దురదృష్టం, ఈ రాష్ట్రంలో అంబేద్కర్ రాజ్యాంగాన్ని కూకటి వేళ్లతో సహా పెగిలించాలని, రాజ్యాంగ ధర్మాలని పూర్తిగా తుంగలో తొక్కాలని ప్రతినిత్యము జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉండడం అత్యంత దురదృష్టకరం, అత్యంత ప్రమాదకరం ప్రజాస్వామ్యానికి. కాబట్టే అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవాల్సిన అవసరం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏర్పడింది. ప్రజాస్వామిక శక్తులందరూ, అట్లాగే ప్రజాస్వామిక వాదులందరూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో భారత రాజ్యాంగ పరిరక్షణకు, ఆ ధర్మాలను పరిరక్షించుకోవడానికి ఒక సరికొత్త ప్రజా ఉద్యమానికి సమాయత్తం కావాల్సిన సమయం ఆసన్నమైందని ఈ సందర్భంగా నేను అభిప్రాయపడతాను.
కొన్ని వేల సంవత్సరాలుగా కుల వివక్షత, అణిచివేత ఉన్నటువంటి తరుణంలో వివక్షత, అణిచివేత లేని సమాజ స్థాపన కోసం జీవితాన్ని త్యాగం చేసి భారత రాజ్యాంగం ద్వారా అందరికీ సమాన హక్కులు కల్పించిన, ప్రపంచం గుర్తించిన ప్రపంచ మేధావి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. భారత రాజ్యాంగం ఈరోజు ఆంధ్రప్రదేశ్లో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం బదులు రాజారెడ్డి రాజ్యాంగాన్ని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అమలు చేస్తూ, ఏదైతే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ సామాజిక న్యాయం, అన్ని కులాలు అన్ని మతాలకు ప్రభుత్వాలు సమన్యాయం కల్పించాలని చెప్పేసి సామాజిక న్యాయాన్ని కోరితే, తన సొంత సామాజిక వర్గానికి న్యాయం చేసుకోవడమే సామాజిక న్యాయం అనే ధోరణిలో రాష్ట్ర ముఖ్యమంత్రి వ్యవహార శైలి ఉంది. గౌతమ బుద్ధుని తర్వాత అంతటి గొప్ప దార్శనికుడు, భారతదేశ తొలి ఉద్యమ స్ఫూర్తి ప్రదాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, ఆయన ఆశయాల్ని తెలుగుదేశం పార్టీ ముందుకు తీసుకెళ్తారని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అమరావతిలో 125 అడుగుల డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ స్మృతివనాన్ని దాదాపు 100 కోట్లతో 50 ఎకరాల్లో ఏర్పాటు చేయాలని చెప్పేసి కొంతవరకు పూర్తి చేస్తే, ప్రస్తుత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అక్కడ ఉన్నటువంటి విగ్రహాన్ని కూడా దొంగలించి ఆ విగ్రహం ఎక్కడుందో కూడా ఇప్పటి వరకు తెలియజెప్పలేనటువంటి పరిస్థితి. ఆ స్మృతివనాన్ని పూర్తిగా ధ్వంసం చేసే విధంగా జగన్మోహన్ రెడ్డి గారి ముఖ్యమంత్రి గారి వ్యవహార శైలి ఉంది. ఇప్పటికైనా భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పట్ల, ఆయన రాజ్యాంగం పట్ల, ఆయన ఆశయాల పట్ల స్పృహతో మెలగాలని చెప్పేసి.